Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను మీ స్వాతి. అయితే ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అన్నమాట. ఈ వీడియో చాలామందికి తెలుసు కావచ్చు, అయినా కూడా కొంతమందికి చూడని వాళ్ళకు, తెలియని వాళ్ళకి తెలుసు అని చెప్పి వీడియో అయితే తీస్తున్నానండి. ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో. మెయిన్గా ఇది ఈ వీడియోలో చాలా వరకు టిప్ అయితే ఉంటుందన్నమాట. సో తప్పకుండా అందరూ ఫాలో అవ్వండి. సో టిప్ అంటుంది, టమాటాలు అంటుంది అనుకుంటున్నారా? సో టమాటాలు అండి. అయితే ఇవి నిన్న మా ఆయన యాభైకి మూడు కిలోలు అనమాట. సో అట్లా ఉన్నప్పుడే తీసుకొని వస్తాడు, మంచిగా ఉంటాయి. ఇంకా మనకి ఎక్కువ టమాటాలు అలాగే తక్కువ రేట్లో వస్తాయి అని చెప్పేసి వీక్లీ లేదా రెండు వారాలకు ఒకసారి అయితే ఇట్లా తీసుకొని వస్తాడు టమాటాలను. అయితే ఇందులో కొన్ని ఇట్లా కవర్లు అన్నీ పెట్టేసరికి కొన్ని కొన్ని ఒత్తుకుపోయి మళ్ళీ కొన్ని పగిలిపోవటము, కొన్ని ఖరాబ్ అయినవి కూడా ఉండొచ్చు. సో ఇందులో మంచి మంచివి తీసేసి మనం మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తుంది మనకు మాల్. ఎవరెవరు ఎట్లా ముట్టుకుంటారో, ఎవరు ఎట్లా ఉంటారో మనకు తెలియదు, చూడం కాబట్టి. సో మనకి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అవి నీట్గా క్లీన్గా ఉండాలి అంటే ఏం చేయాలో, ఎలాంటి టిప్ వాడాలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ టిప్ అందరికీ తెలుసు, చాలా సింపుల్గా. టిప్ అని అంటే ఎక్కడికైనా వెళ్ళాలా, ఏమైనా చెయ్యాలా, పెద్ద పనియా, పెద్ద ప్రాసెస్ అని అసలు ఏమీ అనుకోకండి. చాలా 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 ఈజీ టిప్ అండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం టమాటాలు కానీ కూరగాయలు కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకు అని అంటే టమాటా పైన మనకి కనపడని చెత్త ఉంటుంది, క్రిములు ఉంటాయి. సో వాటిని చాలా ఈజీ ప్రాసెస్లో రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలా అంటే ఇప్పుడు చెప్తాను, తప్పకుండా వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నారా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. లైక్ కంపల్సరీ చేయండి. లైక్ చేయటం వల్ల మీలాంటి వాళ్ళకి కొంతమందికి నా వీడియో షేర్ అవుతుంది. సో అలా అని ప్రతి ఒక్కరూ లైక్ చేసుకోండి. అలాగే మీకు టమాటా కర్రీ ఇష్టమైతే కామెంట్లో చెప్పండి. సో నేను స్టార్ట్ చేస్తున్నానండి. ఎలా నీట్ చేసుకోవాలి అంటే ఎలా క్లీన్ చేసుకోవాలని మీకు చెప్తాను ఇప్పుడు. సో నేను దానికోసం అయితే వాటర్ అయితే తీసుకున్నానండి. ఇంకే మంచినీళ్ళు కానీ బోర్ నీళ్ళు కానీ మీ ఇష్టం, ఏ నీళ్ళు ఉంటే ఆ నీళ్ళు. తర్వాత ఇందులోకి ఇది పసుపు అండి. సో పసుపు చూస్తున్నారు కదా, సో కొద్దిగా ఒక ఒక టేబుల్ స్పూన్ అలాగా పసుపు ఈ వాటర్లో వేసుకోండి. వేసుకున్నాక మంచిగా ఇట్లా ఒకసారి కలిపేసుకోండి అంతా. సో మనకి పసుపు అనేది చాలా యాంటీబయాటిక్ అనమాట. ఎలాంటి కనిపించని క్రిములు ఉన్నా కూడా మనకు ఇందులో కడిగేసుకుంటే ఆ క్రిములు అనేటివి అస్సలు మనకి ఉండవు, కనిపించవు అనమాట. సో ఇలా టమాటా తీసుకొని మంచిగా అంటే ఎంత ఓపికతో చేసుకుంటే మనము అంత హెల్దీగా ఉంటామన్నమాట. సో మంచిగా ఇట్లా ఒకసారి ఇట్లా మంచిగా కడిగేసుకొని ఈ ఒక గిన్నె తీసుకొని టమాటా వేసేసుకోండి చాలు. సో మనం ఇలా ఉన్న టమాటాలన్నీ ఇట్లా మంచిగా నీట్గా కడిగేసుకొని ఇట్లా గిన్నెలు వేసుకొని మంచిగా ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు అస్తమానం కడగాల్సిన పని కూడా ఉండదు. ఇట్లా చేస్తే చాలా బెటర్ అనమాట. మనం హడావిడిగా వంట చేస్తున్నప్పుడు ఇక కడగాల చెయ్యాలని చాలా చిరాకు పడుతూ ఉంటాము. నేనైతే అలాగే చేసినాను. ఇక ఆగమాగం అయితే కడిగేసి వాడేస్తా. అట్లా కాకుండా ఉండాలి అంటే సో కొంచెం తెలివి చూసుకొని టమాటాలు ఇట్లా మంచిగా కడిగేసుకొని, అంటే పసుపులో సారీ వాటర్లో పసుపు వేసుకొని కాసేపు టమాటాలు ఇట్లా మంచిగా రబ్ చేసుకుంటా కడిగేసుకొని ఇట్లా అన్ని గిన్నెలు వేసుకొని మంచిగా వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాము. అలాగే మనకు టైం కూడా సేఫ్ అవుతుంది. వెంట వెంటనే టమాటా తీసి ఇట్లా కోసి కూరలో పడేయచ్చు అనమాట. సో ఎలా ఉంది టిప్? చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది కదా. ఇంట్లోనే ఉంటాయి మనకి పసుపు కానీ వాటర్ కానీ. సో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. సో నా టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ చూసారు కదా, నేను టమాటాలు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా గట్టి గట్టిగా ఉన్న వాటిని అయితే గిన్నెలు అయితే వేసి పెట్టుకున్నా. ఇంకా మనం మంచిగా కావాల్సినప్పుడు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఇందులోనే కొన్ని డ్యామేజ్ కూడా వచ్చినాయి అన్నమాట. సో డ్యామేజ్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. డ్యామేజ్ అంటే కుళ్ళిపోలేదు, మెత్తగా అయిపోయినాయి అన్నమాట. అంటే కొన్ని మగ్గినవి ఉంటాయి, కొన్ని మగ్గనివి కూడా ఉంటాయి కదా. సో టమాటాలు ఇంకా కొన్ని చాలా మెత్తగా ఉన్నాయి, వాటిని కూడా తీసి నేను పక్కకైతే పెట్టిన. మళ్ళీ అన్నీ కలిసి ఉంటే అవి గట్టిగా ఉన్న టమాటా మళ్ళీ మెత్తగా మీద పడితే అదంతా పగిలిపోయి మొత్తం వాటర్ జ్యూస్ అంతా కారిపోయి ఫ్రిడ్జ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. సో అట్లా చేయకుండా సో గట్టివన్నీ తీసి పక్కన పెట్టేసుకొని మెత్త మెత్త పక్కన పెట్టుకుంటే మనకు ఫ్రిడ్జ్ కూడా క్లీన్గా ఉంటుంది. సో ఇలా మెత్తగా ఉన్న టమాటాతోని కర్రీ చేసుకుంటే కూడా టమాటా కర్రీ త్వరగా అవుతుంది, అంటే కూర త్వరగా అవుతుంది, మనకు కొద్దిగా టైం కూడా సేఫ్ అవుతుంది కదా. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి, గట్టి టమాటాల పక్కకి, మెత్త టమాటాల పక్కకి. సో ఇదండి వీడియో. సో నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా క్లీనింగ్ నచ్చితే తప్పకుండా ఒక కామెంట్ ఓకే అని, గుడ్ అని, బ్యాడ్ అని, సో ఏదైనా సరే ఒక కామెంట్ చేయండి. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఉంటాను friends, bye bye, thank you.